హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ మంత్లీ రీడింగ్స్ చూద్దాం. కుంభరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, మదర్ వాళ్ళ అన్నీ చూస్తాం. మీకు హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, మీ బ్రదర్ అండ్ సిస్టర్ ప్లేస్, మీ మదర్స్ హెల్త్, me lover or kids and day to day life, me life partner, me mother in law health, father's health, me work place, మీ లాభాలు, ఖర్చులు. కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది డిసెంబర్ మంత్లో? ఓ my God, మీకు హెల్త్ కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తాయి కుంభరాశి వాళ్ళకి. ఇప్పుడు ఏళ్ళనాడు శని జరుగుతూ ఉంది కదా, జన్మ శని జరుగుతూ ఉంది మీకు మార్చి వరకు ఉంది. అందుకని హెల్త్ ఇష్యూస్ వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంది, దానివల్ల మీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు. అండ్ ఇంట్లో పరిస్థితులు 10 ఆఫ్ వ్యాండ్స్ చాలా భారంగా ఉంటాయి. మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇంకా ఇంట్లో ఎలా ఉంటుంది, భారంగానే ఉంటుంది కదా. ఇంట్లో కొంచెం భారంగా ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, అంటే మీ ఇంట్లో ఉండేవాళ్ళు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఏదో ఒక ఆఫర్ రావచ్చు. అండ్ మీ మదర్ వచ్చి హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు. తన నాలెడ్జ్ని షేర్ చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీకు బాగలేకుండా అంటే మీ అమ్మ ఏం చేస్తారు, ఇది చెయ్యి, ఇలా తిను, ఇలా పడుకో, ఇవి రెస్ట్ తీసుకో, ఇట్లా చెప్తుంటారు కదా. అట్లాగా మీకు చెప్తూ ఉంటారన్నమాట. ఆమె నాలెడ్జ్ మీకు ఇస్తూ ఉంటారు. అండ్ మీ లవర్ని మీరు చాలా మిస్ అవుతూ ఉంటారు డిసెంబర్ మంత్లో. మీ కిడ్స్ కూడా మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉంటారు, వాళ్ళని మీరు మిస్ అవుతూ ఉంటారు. డే టు డే లైఫ్లో అంత యాక్షన్ తీసుకోలేరు, అంతే కదా. హెల్త్ బాగాలేకపోతే యాక్షన్స్ ఏం తీసుకుంటాం, కొంచెం స్లో డౌన్ అవుతాయి మీ పనులంతా. మీరు అంతగా వర్క్ చేయలేరు కదా, కొంచెం స్లో డౌన్ అవుతూ ఉంటాయి మీ పనులంతా. మీరు హీల్ అవుతా మీరు వర్క్ చేసుకునేదానికి ట్రై చేస్తూ ఉండండి. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీకు తన ప్రేమను పంచుతారు, ప్రేమగా మిమ్మల్ని చూసుకుంటారు. And me mother in law పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. సంథింగ్ అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్, వాళ్ళకి హెల్త్ బాగుంటే హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. లేకపోతే వాళ్ళు ఏదైనా ఊరికి వెళ్ళొచ్చు, వాళ్ళ చుట్టూ ఉండే పరిసరాలు, వ్యక్తులు చేంజ్ అవుతారు. మీ ఫాదర్ తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆయన ఏం చేయాలో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అండ్ వర్క్ ప్లేస్లో మీకు ఫ్యామిలీ సపోర్ట్ బాగుంటుంది. అంటే మీరు బిజినెస్ చేస్తూ ఉంటే మీకు హెల్త్ బాగలేనప్పుడు మీ ఫ్యామిలీలో ఉండే వాళ్ళు మీ వర్క్ వాళ్ళు చేయడం, అలాగా మీకు బాగా సపోర్ట్ చేస్తారు. అండ్ లాభాలు బాగానే వస్తాయి. న్యూ బిగినింగ్ అవుతుందంటే కొత్త మార్గాల నుంచి మీకు మనీ రావడం స్టార్ట్ అవుతుంది. అండ్ వాటిని మీరు నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తారు. కొంచెం ఖర్చు చేస్తారు, ఆచితూచి ఖర్చు చేస్తారు, అంత ఫ్రీగా ఖర్చు చేయరు. కుంభరాశి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. డిసెంబర్ మంత్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో పరిస్థితులు కొంచెం హార్డ్గా ఉంటాయి. మీ ఇంట్లో వాళ్ళు కొంచెం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్కి ఏదన్నా ఆఫర్, జాబ్ ఆఫర్ రావచ్చు, లేదా బిజినెస్ ఆఫర్ రావచ్చు. మీ మదర్ వచ్చి మీకు ఏం చేస్తే మీరు త్వరగా రికవరీ అవుతారో అవంతా మీకు చెప్తా ఉంటారు. అండ్ మీ లవర్ని మీరు ఈ మంత్లో మిస్ అవబోతూ ఉన్నారు. మీ కిడ్స్ని కూడా మీరు చాలా మిస్ అవుతూ ఉంటారు. డే టు డే లైఫ్లో చాలా స్లోగా యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉంటారు. మీ మదర్ ఇన్ లా పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతూ ఉన్నాయి. అండ్ మీ ఫాదర్ కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నారు. ఇక్కడ వచ్చి మెయిన్గా మీకు హెల్త్ బాగలేదు, నెగిటివ్ కార్డ్ వచ్చింది. ఆ తర్వాత మీరు లవర్ని మీరు మిస్ అవుతున్నారు. ఆ తర్వాత మీ మదర్ ఇన్ లా పరిస్థితులు అప్సైడ్ డౌన్ కాబోతున్నాయి. ఇవి మూడే మీకు ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. మీరు డే టు డే లైఫ్లో కొంచెం యాక్షన్ స్లోగా తీసుకుంటున్నారు. మీకు ఇదంతా పాజిటివ్గానే ఉంది. వర్క్ ప్లేస్లో మీకు మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. మీకు వేరే మార్గాల ద్వారా కూడా మనీ రావడం స్టార్ట్ అవుతుంది. దాన్ని మీరు బ్యాలెన్స్గా ఖర్చు పెట్టాలి. అంటే అపాత్ర దానం చేయకూడదు. అనవసరమైన వాళ్ళకంతా ఇవ్వకుండా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. అనవసర ఖర్చులు అంతా చేయకూడదు. ఓకే, కుంభరాశి వాళ్ళకి first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూస్తాం. కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. Second 10 days wheel of fortune, third 10 days death card. అంటే ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది మీలో. ఫస్ట్ 10 డేస్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. తర్వాత 5 ఆఫ్ పెంటికల్స్, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటాయి, హార్ట్ బ్రేక్ అవుతుంది. మీకు ఎవరైనా నమ్మకద్రోహం చేయొచ్చు, లేదు మీ ఎందుకో బాధపడతారు మీరు. సెకండ్ 10 డేస్లో మీ రివర్స్ అంటే మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ కావచ్చు. అంటే ఇది కర్మచక్రం, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఒక చేంజ్ అనేది జరుగుతుంది మీ లైఫ్లో. King of swords, 6 of wands, third 10 డేస్లో డెత్ కార్డ్ వచ్చింది, 5 ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. మీ ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. కింగ్ ఆఫ్ కప్స్ చూద్దాం. ఫస్ట్ 10 డేస్లో the sun card వచ్చింది. అంటే మీ కోరిక అంటే విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. ఏదో ఒక విషయంగా న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం ఇమ్మెచ్యూర్గా ఉంటారు. కన్సీవ్ కాని వాడు కన్సీవ్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది. మీరు ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేయకుండా ఉండండి. అండ్ ఫస్ట్ మిడిల్ 10 డేస్లో 5 ఆఫ్ పెంటికల్స్, లవ్ అండ్ రిలేషన్షిప్లో సపరేషన్ అనేది వస్తుంది, బ్రేకప్ అవుతుంది, స్ట్రెస్ ఫీల్ అవుతారు.
మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ వస్తుంది. రిజల్ట్ అంతా ఏం బాగుండవు బిజినెస్లో అంతా. అండ్ ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతున్నారు. హార్ట్ బ్రేక్ అవుతుంది లవ్ అండ్ రిలేషన్షిప్లో. మీరు ఎవరి మీదైతే నమ్మకం పెట్టుకో ఉన్నారో వాళ్ళు మీ నమ్మకాన్ని బ్రేక్ చేస్తారు. Everything will be fine. తర్వాత after some time third party involvement ఉంటుంది. మీరు హార్ట్ ఫీల్ బాగా బాధపడతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్ ఉంటుంది. Don't get result, అంతగా మంచి రిజల్ట్ రాదు. కొంచెం మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. హెల్త్ అంతగా బాగుండదు, అంతే కదా. మెంటల్ స్ట్రెస్ ఉంటే హెల్త్ ఎప్పుడూ బాగుంటుంది. మీకు ఇప్పుడు ఏలినాటి శని జరుగుతూ ఉంది, జన్మ శని జరుగుతూ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సెకండ్ 10 డేస్లో ఏం జరుగుతుందంటే wheel of fortune. Love and రిలేషన్షిప్లో వచ్చి మీరు చాలా హ్యాపీగా ఉంటారు. చేంజ్ ఇన్ రిలేషన్షిప్ అంటే ఇప్పుడు ఇక్కడ హార్ట్ బ్రేక్ అయింది కదా, ఇక్కడ సెకండ్ 10 డేస్లో వచ్చి మీరు బాధపడుతూ ఉంటే మంచిగా టర్న్ అవుతుంది, పరిస్థితులు మారుతాయి. బాధపడుతున్నారు కాబట్టి సెకండ్ 10 డేస్లో పరిస్థితులు మారేదానికి అవకాశం ఉంది. మనీ అండ్ కెరియర్లో న్యూ చేంజెస్ వస్తాయి, న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, సక్సెస్ వస్తుంది, హెల్త్ చాలా బాగుంటుంది. సెకండ్ 10 డేస్ మిడిల్లో వచ్చి కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్. ప్రాక్టికల్గా ఉంటారు, ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. ఎప్పుడైనా లవ్ ప్రాబ్లమ్స్ వస్తే ఓవర్గా దాని మీదే టైం వేస్ట్ చేయకుండా మీ కెరియర్ మీద ఫోకస్ చేసేసారనుకోండి ఫుల్గా, మీ కెరియర్ డెవలప్ అవుతూ ఉండే వాళ్ళు వచ్చినప్పుడు వస్తారు. మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఎప్పటికైనా మిమ్మల్ని అర్థం చేసుకొని వస్తారు. లేకపోతే పోనీ ఇంకా వేరే మంచి వాళ్ళు వస్తారు మీ లైఫ్లోకి, అంతే కదా. మీ కెరియర్ బాగా డెవలప్ అవుతుంది. అంతేగాని కెరియర్ని వదిలేశారంటే మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళు ఇంకా రారు, అసలు రారు. ఎందుకంటే మీ దగ్గర ఏ గ్రోత్, ఏ డెవలప్మెంట్ లేదు. మీరు ఎవరిని అట్రాక్ట్ చేయలేరు. అట్లా ఎంటీగా కూర్చోకూడదు ఎవరు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీ టైం మీ స్కిల్స్ మీరు ప్రూవ్ చేసుకుంటుండాలి ఈ ప్రపంచానికి. అప్పుడే మీరు చాలామందిని అట్రాక్ట్ చేయగలరు. మనీ అండ్ కెరియర్ వైజ్గా ప్లాన్ ఎవ్రీథింగ్. మీరు ప్లాన్ చేసి వర్క్ చేయండి. స్టెబిలిటీ అండ్ సక్సెస్ వస్తుంది. Don't take risk, show your talent and ideas. చెప్పాను కదా, మీరు మీ ప్రపంచానికి మీ టాలెంట్, మీ ఐడియాస్ అంతా షో చేయాలి. అప్పుడే మీకు ఒక స్టెబిలిటీ అండ్ సక్సెస్ అంటే స్థిరమైన విజయం మీ సొంతమవుతుంది. అండ్ సెకండ్ లాస్ట్ 10 డేస్లో వచ్చి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. ఎవరో లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. హ్యాపీ రిలేషన్షిప్, స్టెబిలిటీ ఉంటుంది. Long term relationship. Money and career success and మీకు ప్రమోషన్ రావచ్చు, సెలబ్రేషన్ చేసుకుంటారు. హెల్త్ చాలా బాగుంటుంది. మీకు ఫస్ట్ 10 డేస్ బాగాలేదు, సెకండ్ 10 డేస్ బాగానే ఉంది. థర్డ్ 10 డేస్లో మీలో గొప్ప ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది.
లవ్ అండ్ రిలేషన్షిప్లో ఒక రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుంది, మీలో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది, మీరు పాస్ట్ వదిలి మూవ్ ఆన్ అవుతారు. మనీ అండ్ కెరియర్లో వచ్చి న్యూ బిగినింగ్ అవుతుంది. కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడమో, జాబ్లో చేరడమో చేస్తారు. చేంజ్ చేస్తారన్నమాట. మీరుండే అంటే మీ స్టైల్ కానీ, వే ఆఫ్ లుకింగ్ కానీ అంతా, వే ఆఫ్ టాకింగ్ అని అంతా చేంజ్ చేస్తారు. అండ్ మీ హెల్త్ వచ్చి హెల్త్ ప్రాబ్లమ్స్ అంతా ఎండ్ అయిపోతాయి, బాగా హెల్త్ బాగుంటుంది. అండ్ థర్డ్ 10 డేస్లో మీరు ఒంటరి పోరాటం చేస్తుంటారు. మీ చుట్టూ ఉండే వాళ్ళతోనే మీకు ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉంటాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో వచ్చి ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, టాక్సిక్ రిలేషన్షిప్లో ఉంటారు, ఓవర్ థింకింగ్ ఉంటుంది, కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉంటాయి. మనీ అండ్ కెరియర్లో వచ్చి ఎవరు మీకు సపోర్ట్ చేయరు, మీ చుట్టూ ఉండే వాళ్ళే మీకు సపోర్ట్ చేయరు, మీతో ఫైట్ చేస్తుంటారు. ఫైట్ ఇన్ వర్క్ ప్లేస్, మీ ఆఫీస్లోనో బిజినెస్ చేసే దగ్గర మీకు ఇట్లాగా ఒక ఆర్గ్యుమెంట్ అనేది రావచ్చు. కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేస్తారు థర్డ్ 10 డేస్లో. థర్డ్ 10 డేస్ లాస్ట్లో వచ్చి king of cups. King of cups వచ్చి ట్రూ లవ్ మీ లైఫ్లోకి వస్తుంది. మీరు ఎవరికో మీ ప్రేమను ఇవ్వాలనుకుంటారు. నాట్ అంటే మీరు మనసులో మీ ప్రేమ ఉంటుంది కానీ ఎక్స్ప్రెస్ చేయరు. మీ రిలేషన్షిప్లో స్టేబుల్గా ఉంటారు. మనీ అండ్ కెరియర్లో వచ్చి కొంచెం స్థిరత్వం అనేది వస్తుంది. స్పిరిచువల్ ఫీల్డ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మీ మనసు ఏం చెప్తుందో అది వినండి. హెల్త్ చాలా బాగుంటుంది మీకు. ఓకే, అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంటుందో చూస్తాం. డిసెంబర్ మంత్లో కుంభరాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంటుందో చూస్తాం. మీరు హోల్డ్ బ్యాక్ చేసి పెట్టుకుంటారు మీ ఫీలింగ్స్ని. బ్లాసమింగ్ అబండెన్స్, మీకు సమృద్ధిగా అన్నీ వస్తాయి. రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మీరు విజయం సాధిస్తారు. ఇన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా మీకు రావాల్సినటువన్నీ వచ్చేస్తున్నాయి. So no need to worry. Angels ఏం మెసేజ్ ఇస్తున్నారు మీకు? If you believe, మీరు నమ్మితే యూనివర్స్ని ఇంకొకసారి పరిశీలించండి. ఇన్ the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. ఓకే, మీ లైఫ్లోకి బిగ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి. మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవించబోతున్నారు. బ్లాసమింగ్ అబౌండెన్స్ అండ్ రొమాన్స్ అన్నీ మీ లైఫ్లోకి అబౌండెన్స్గా రాబోతూ ఉన్నాయి. Okay friends, this the reading for Aquarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.